మంది మాటలు పట్టుకుని నావుడు చెప్పి కూర్చోలే కూర్చోడా.
మా కోరి సాధుకు వచ్చింది.
చెయ్యమ్మా పైకి వస్తాడు అనుకో. చెయ్యి చెయ్యి.
మొగోడా గింత సేపు మొత్తించుకున్న
నువ్వు రా.
గింత సేపు మొత్తుకున్నా ఇంట్లోకి వెళ్ళలేదని కోపం వచ్చి కొడుతాడు.
చెయ్యాలా?
బాంచనయ్యా బాంచన చేసుకున్నోడైనా గదో పడతా, కడుపులో తల పెడతా,
నిన్నటికన్నా ఎక్కువ కావాలి.
పదవాడుకుంటాడా?
కాళ్ళ మీదనైనా పడతా.
కాళ్ళ మీద పడ్డా అప్పుడే.
కాళ్ళ మీద పడ్డాక అదే కొట్టినట్టయితే అదే రెండు కళ్ళు వచ్చి గుంజుతా. భయ్యా బీడి తాగే బీడి తాగే
వీడి పని చెయ్యి. ఏ
బాలా వండి చూడవమ్మా ఆడవిల్ల కాంతమని బాలబయలు వెళ్ళినది దానిమ్మలో వెళ్ళినది దానిమ్మలో లోపల వెళ్ళినది దానిమ్మలో దానిమ్మలో లోని మెత్తలు వెళ్ళినది దానిమ్మలో దానిమ్మలో లోపల వెళ్ళినది దానిమ్మలో దానిమ్మలో లోని మెత్తలు వెళ్ళినది దానిమ్మలో దానిమ్మలో. లోగిళ్ళ ముందుగా దానిమ్మలో దానిమ్మలో బాలవేరు వచ్చినది దానిమ్మలో దానిమ్మలో. కిరికిరి బర్బర్ సర్.
ఓ వాడి పిల్లలు అయ్యా నిన్ను.
నీ అవ్వ తనిందని చెప్పుకుని ఇచ్చేది బాణం పోదురా.
ఏం చేసిందయ్యా?
అయ్యో ఎంత పని అయిపోయినాయి, కాలు దాకిందని బాబు.
ఎవరు
గట్ల కాదు కానీ వానకాలం తినే కాస్త అటే నిలబడవా? మన మొక్కం ధరవదే రోజు చినుకులే పడవాటే రిక్కలు బిర్రు కొని గిట్ల అన్నండి తలుపులు రావురా బిర్రు అని.
నువ్వు మంచిగున్నదా అయ్యా? ఒకటి తుమ్మదాయ ఒకటి ఆపదాయ.
ఆగరాదురా నువ్వు రా. నా చిట్టి
చిట్టి అంటాడు, చిన్నక్క అంటాడు, దగ్గరికి రమ్మంటాడు.
చిన్నక్క అంటాడు, దగ్గర రమ్మంటాడు, మంచిగా దాస్తాడు.
దిబు
దేహానికి ఇక
దిగుప్పు అనిపిస్తే పాడముచ్చ తెలుసుకుంటాడు అవ్వ.
ఏందయ్యా
నేను ఇంటి ముందుకు వచ్చి ఏ కాలే మీద బట్టి
ఏడు తిన్నారో ఎట్లయినా మొక్క మొక్కలన్నీ వెళ్ళి నీ పాపం ఎప్పుడు తిన్నారో దాని బాధ్యత అన్నం పెడితే తింటారు.
ఆగ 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 అన్నం పెడుతూ కానీ ఆగి ఇట్లా ఇట్లా. నేను ఈ కొసెళ్ళద్దా? నీ కొసెళ్ళ నా కొసెళ్ళద్దా?
వెళ్ళాలి.
ఏ ఇళ్ళని అంటే
ఉన్నానే మనిషి అంటే మా ఆయన లేడు, లోనికి రండి
ఎయ్ ఎయ్ ఎయ్
లోనికి వచ్చేటోడు ఎవడు? మా ఆయన లేడు, చీకబడి రా వచ్చేటోడు ఎవడు?
కిందన కొడతాను మీద నువ్వు మూస్తాను.
నా ఇజ్జత్ వచ్చారు 12 ఎకరాల పత్తి.
నేను నీకు ఇచ్చే నువ్వు
మనిషి మనిషి అన్నకి ఇద్దరు ఉండు ఇట్లా.
మంచి మంచి మంచి
చాకలోళ్ళట, గౌన్లోళ్ళట, మంగళోళ్ళట.
ఆగు నువ్వు వాడు వండు. 12 ఎకరాల పత్తి పెడితే పావు కిలో పత్తి వెళ్తాయి, పావు కిలో పత్తి వెళ్తాయి, పావు కిలో పత్తి వెళ్తాయి,
ఎకరం ఉన్నది ఇన్ని 8 కొట్టరు, ఇక్కడ కొట్టుకు తోటి ఇబ్బంది అవుతుందో
పావు కిలో పత్తి వెళ్తాయి. బ్యాంచ ఇట్లా ఏ దాన్ని మర్రే
కొట్టినా భార్య మరి అంటాడు.
అది ఎట్లా బరి అయ్యా?
ఏ కాలమే పావు కిలో పత్తి వెళ్తాయి
పావు కిలో అంటే సత్యం, సత్యానికి వెళ్ళింది.
నీదా? పావు కిలో ఇట్లా ఇట్లా అయినా కానీ రోమను
మన కొడుకు సంబంధం మాట్లాడగరమ్మన్నా.
మళ్ళా మాట్లాడుకొని వచ్చిన
ఇట్లా మీది ఎత్తిన ఆయన మాట మంచిగా దొరుకుతుందా? కొట్టినా నా వాడు నవ్వగానే అయిపోయానా? నా మోహన్ నన్ను కొట్టిండు, మళ్ళీ నన్ను దగ్గర తీసుకున్నా.
మళ్ళా అయితే కానీ సంబంధం మాట్లాడుకొని వచ్చిందే.
ఏ ఊరు పిల్లది?
మెల్లగా మాట్లాడరా, అదేమో కాకిలే కోరుతాను. ఇట్లా పొలంగి నగరం,
మా అయ్యమ్మని పేరేంది?
పొలంగి మహారాజు, పొన్నామదేవి
మా అయ్యపురాల పేరేంది? నా కోడలు, నా కోడలు పేరు,
మొత్తం నీ కోడలా?
నా కోడలు పేరు.
నాకేం లే, ఇట్లా నా కోడలు కాదా అని
నీకు కూడా కోడలు దగ్గర సంబరం. అయ్యో మహిళ కొంచెం నీకు
ఏం సాంబరం ఇట్లా?
ఏయ్
కొంచెం
ఏ మన నిన్నటికన్నా ఎక్కువైతే మరి
అయ్యో నిన్న నువ్వు బాగానే కొట్టినావు.
నిన్న కొట్టలే అని
బగ్గ పోంగ మంచిగా పెడు రాంగ దొరుకుంటా నా బామ్మారు చూడు ఎట్లా పోంగ ఎట్లా పెడు రాంగ ఎట్లా
మన కోడలు
పోంగ ఎట్లా పెడు రాంగ ఎట్లా తన్న బామ్మారు అనన్నా పళ్ళు కొరుకుంటే కొడతాను ఉరికొచ్చిండు అడ్డమాటాడు అడ్డమాట నేను మీద కూర్చున్నా.
ఇక 10 మంది
బామ్మారు అంటే ఆయన ఉరికొచ్చిండు బొక్క బొర్ర పడ్డాడు.
అరే ముచ్చట 10 మందిలో చెప్తా
మళ్ళీ నిన్న కొట్టినట్టు కొడతాను అంటాను. నిన్న నన్ను కొట్టినా నేను నిన్ను కొట్టినా.
ఇజ్జత్ పోతే మానం పోతే పెళ్ళం కొట్టిందని. అయితే కానీ మన కోడలు పేరు రజనీదేవి.
రజనీదేవి ఫోటో తెచ్చినావా?
ఆ ఫోటో ఇగో డీజిల్ ఫోటోవా?
డీజిల్ పెట్రోల్ లేదా?
డిజిటల్.
డిజిటల్లే.
డిజిటల్. అయ్యయ్యో అలా కొడుకే ఎంతో అందంగా ఉన్నాడంటే కొడుకు అంటే ఏడిమ్మలు ఎక్కువ అందం ఉన్నది పిల్ల. చాలా అందంగా ఉన్నది, మన కొడుకు తగినట్టున్నది. మరి మనంత సిరివంతులేనా?
నీకన్నా అందంగా ఉన్నది.
నాకంటే అందంగా ఉన్నది, మరి మనంత సిరివంతులేనా?
డబ్బున సిరివంతులు కాదంటే ఇది నన్ను ఎక్కడ కొడుతుంది? దీంతో ఉన్నది అసలు. మళ్ళా అబ్బా వీళ్ళకు మాట రానే రాదు కానీ వచ్చిందంటే నీ అవ్వ మళ్ళీ కిందేసి కొడుతుంది. ఇది ఏంది పాడుగా? అబ్బా ఇది ఒక్కటి ఉన్నది నాకు. అయితే కానీ ఏం చెప్పాలి నీకు?
వాళ్ళకు ఉంటేంది లేకపోతే ఏంది, ఆడదాన్ని నోట్లే అర్థం ఆగదు అని అంటారు. ఆడదాన్ని చెప్పొద్దు అనుకున్నారు. అయితే కొడుకును వీళ్ళు కొడుకు ఇష్టపడితే పెళ్లి ఖాయం అన్నాడు. అరదంగా దాయి దాయి నా కొడుకరారా,
దాయి దాయి
కొడుకా మీ తండ్రి పోయినంత దూరం పొరకలను చేసుకొస్తాడు అనుకున్నా కానీ కొడుకో నీకెంత మంచి సంబంధం తెచ్చింది. ఈ ఊళ్ళో అందరి కన్నులా
మున్నా నేనే మున్నా that is Munna.
చాలా చక్కని పిల్లలు చూసుకొచ్చింది కొడుకా.
మమ్మీ,
ఎంత మంచివర్రో కొడుకా. ఇగో నీకు సంబంధం మాట్లాడకొచ్చిండు, పిల్ల పోటు చూడు కొడుక.
బాపున్నాడు పొలగాడు, బాపున్నాడు పొలగాడు.
డాడీ తీసుకురాకపోయినవే.
కొడకా
అయ్యో
ఇప్పుడే వస్తాదిరా పెళ్లి కాక ముందుకే.
నాటు పడ్డాక పెళ్లి చేసుకుని
ఇలాంటి కొడుకు ఉండాలి.
మరి రజనీదేవి పోటు చేతికిచ్చినప్పుడు రజనే ఆనాడు అయ్యయ్యో కటవంటి చూడు రజనీదేవి పోటు చూసిన అటువంటి మైపాల రాజునైనా రజనీదేవి పోటు చూసి మోరు మోరు అని మోర్చిపోయి తన మూర్చి తను తెలుపుకొని పోటులున్న అమ్మాయిని వర్ణిస్తున్నాడమ్మా.
చూపులేదు
హాయ్ జగన్మోహిని ఎవరు సున్నారి, హాయ్ జగన్మోహిని ఎవరు సున్నారి బాబా. అరంగుడు సాగు సన్నక సిన్నాడు ఉన్నదమ్మా.
చిన్నాడి ఉన్నదమ్మా.
అరే
చుక్కలాగలు
మూడు పళ్ళు సక్కదనమై ముత్యాల బోలు
ముంగడి వల్ల కడపోయి ముత్యాల గోలు.
ఏదల్లి దిల్లి నాగదేవి.
ఏ తల్లి
ఇప్పుడు వంక నాది వంక వంక ఆడపిల్ల అందానికి దగ్గర పేరు పేరుకు దగ్గర అందం. రజనీదేవి పేరెంత ముద్దుకున్నది.
పిల్ల పోటు చూసి తల్లి మురిచింది, తండ్రి మురిచిండు, కానీ కొడుకును పోటు చూడు అని అంటే ఏమంటాడయ్యా? కొడుకా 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 కొడుకా. తల్లి చూసి తండ్రి చూసి సంబరపడి కొడుకు చేతికి తండ్రి పోటువను.
మైపాల చూడవమ్మా. అబ్బబ్బబ్బా, ఫోటో చేతులు పెట్టుడుతోనే ఈ ఫోటోతో నాకైనా పని ఉన్నదా? ఫోటోతో నాకైనా పని ఉన్నదా?
ఎట్లా కొడుతో పని ఉండదు, పొల్లతో పని ఉండదు.
నా ఎత్తు డబ్బు కావాలన్నా నేను
గడితీదనా
అనా పొల్ల ఎట్లున్నా పర్వాలేదు, నాకు ఫోటో చూస్తుడు నాకు అక్కర్లేదు. నా ఎత్తు డబ్బు కావాలి కాదు నాయనా,
డబ్బిస్తేనన్నారు పొల్లని చూడరా.
వద్దు.
గుడ్డిదాన్ని తీసుకొస్తే మంచిగా
అయితే కానీ ఏమైనా బ్యాన్ పెట్టిర్రా?
పాపం వాడి గొడ్డు అబ్బాయి ఎవరు భయాన పెట్టా?
పైసలు బాగా కావాలంట గుడ్డిదాన్ని చెప్పాలి.
ఎవరు?
కొడుకా పొల్ల ఫోటో చూడరా.
ఏ వద్దు అన్న బాగానే పెడితే కదే వరపూజ ఇట్లా చేసి రాని.
పొల్లగాడు పోకముందు వరపూజ చెప్తారు, పొలగా చేతులు పోతారు కదా వరపూజ.
నీకే గుద్ద కాలం కడుతున్నా ఇంకా దారి చేస్తున్నావా?
మళ్ళా నా ఎత్తు 7 కోట్లు
ఒప్పుకున్నారా?
డబ్బు డబ్బు మనకి. ఒప్పుకున్నారా?
7 కోట్లు మళ్ళీ నువ్వు 1,00,000 రూపాయల జాబు నీకు 7 కోట్లు.
మళ్ళా లక్ష మళ్ళా ఒప్పుకున్నారా డాడీ?
నీకా?
ఒప్పుకున్నారా? ఫోటో చూడరా ఇక.
ఫోటో వద్దు, ఫోటోతో నా పని లేదు.
అది ఎటుదైనా మంచిదే, పిచ్చిదైనా మంచిదే, గుడ్డిదైనా మంచిదే, కూలిదైనా మంచిదే, ఎర్రగున్న మంచిదే, కర్రగున్న మంచిదే.
కర్రేగున్నా కర్రే కాకి లేకున్నా మంచిదే.
నాకు డబ్బుతోటే అవసరం అంటాడు కొడుకు. సరే కొడుక, అక్కడ లగ్గంలో జోకుతానన్నారు అన్నారు. లగ్గంలో జోకుతారు అని అన్నప్పుడు
అబ్బబ్బా
ఇప్పుడు కథ భయాన్ని ఏం వచ్చినా నాకు భయాన్ని పంపద్దా అన్నాడు.
మరి కథకు మనం 2000 కొట్టింది ఇక్కడ దాకా వచ్చినామా? బాగానే అని పెడితేనే మంచి.
అది ఇది ఒక్కరోజు పండుగ, ఎన్నంటే జీవితాంతం రా. అది మాటలతో ఒడిచేది కాదు, చేతలతో జరిగేది కాదు. కొడుకా లగ్గంలో జోకుతున్నాను
లగంలే ఇప్పుడైతే ఏం లేదా, కొంచెం అడగపోయింది డాడీ.
కొడుకా.
కళ్ళు అయితే పోస్తారు కావచ్చు.
అలిగిన బలిగిన కొడుకును ఒప్పించిండు. సరే పర్వాలేదు డబ్బు ఇస్తాను అన్న అన్నవారు అట్టనన్న పోడు చూస్తలేడు, డబ్బు ఇస్తానంటే సరేను అని అన్నాడు.
డబ్బు మనీ.
ఆడదంటే మరి అర్థమాగదు అంటారు, మగోని చేతిలో పిల్లలు దక్కరు అంటారు. నా భార్య కూడా తెలియదు, నా కొడుకు కూడా తెలియదు అని లగ్గం దగ్గరికి వచ్చింది. బామ చెప్పుకుంటూ చెప్పుకోవాలి. పత్రికలు కొట్టించుకొస్తానని ఎక్కడికి వచ్చిండయ్యా? ధనమకోట కాడికి వచ్చిండు. ధనవంతులను పిలిచిండు. మంత్రుల రాని 7 బండ్లల్లా పెళ్లికి కావలసినంత సామగ్రి సరుకు సమాన్ 7 లక్షల రూపాయలు ఎదురు కట్నం పంపుతాను. ఎందుకంటే మా అయ్యం పొంది గుడిసాయ, గుడిసె కనబడకుంటే డెకరేషన్ దించాలి. బిడ్డలారా, నా భార్య తెలియదు, నా కొడుకు తెలియదు, ఈ డబ్బు కొంట పోయి మా అయ్యంపునికి అప్పచెప్పి రాపోని రా పొలంగి నగరంలో అన్నాడు.
మహారాజ్ ధనవంతులు దొడమ్మా. 7 కోట్ల రూపాయలు పట్టుకొని పొలంగి నగరం బయలుదేరిల్లమ్మా. సిరులున్న పల్లెలున్నాయమ్మా మన తెలంగాణలో.